ప్రైవేటు మాస్టర్ కొత్తగా ఓ కుర్రాడింటికి వచ్చేటప్పుడు ముందస్తుగా పాత మాస్టర్ ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి, ఇగో పాత మాస్టరు పాత మాస్టరు, నువ్వు ఆ పిల్లాడు ఫలానా బుడుగుకి చెవి ఎలా మెలిపెట్టేవాడివి, ఎడంవైపుకా కుడికా అని అడిగి రావాలి. లేకపోతే ఫలానా నన్నే అడిగెయ్యాలి, అప్పుడు నేను చెప్తాను. ఇంకోటి, కొత్త మాస్టర్లు కొంచెం రోజులైనా తలపాగా చుట్టుకు రావాలి. ఎందుకంటే కొన్నిసార్లు పెంకి పిల్లలుంటారు, గుండు మీద కొట్టుతారు. పెంకి పిల్లలేమిట్లే, ఓసారి నేనే అలా చేశాను ఒక మాస్టర్ని. చాక్లెట్లు తెస్తే ఏం లాభం లేదు, వేడి పకోడీలు తెస్తే పిల్లలు మీ మాట వింటారు. నన్ను అడిగితే ఓ కబురు చెప్తా. మా పక్క వీధిలో నారాయణ కొట్లో పకోడీలు బాగుంటాయి. పెద్ద పెద్ద మీసాలతో, మా ఇంటి దగ్గర నాగన్నంత మీసాలతో చిన్నపిల్లలకి చదువు చెప్పడానికి రాకూడదు. కొందరికి భయం వేస్తుంది, ఇంకొందరికి పాఠం విన్నా బుర్రకెక్కదు. ఉత్తినే అలా ఆ మీసాల వైపే చూడాలనిపిస్తుంది. మేస్టర్ మాట్లాడినప్పుడు విశ్వక్సేనుడు ఈ మాట ఎలా రాయడమో చదవడమో బాబాయ్ నేర్పాడు. అలాంటి మాటలు అన్నప్పుడు మీసాలు తమాషాగా కదులుతాయి. అందుకు మేస్టర్ రోజూ రాకూడదు. ఓసారి తలనొప్పని, ఇంకోసారి జ్వరమని ఎగ్గొట్టాలి. కడుపు నొప్పని అనకూడదు, ఎందుకంటే అది మేస్టర్ వచ్చినప్పుడు పిల్లలకి రావాలి. అలా చేస్తే పిల్లలు నేస్తం అవుతారు. ఇంకొకటి, ఈ ప్రైవేటు కోసమని స్పెషల్గా వేరే గది ఇస్తే వద్దని చెప్పండి. నా మాట వినకపోతే మీకే నష్టం. ఇంకా పిల్లలకి కొంచెం చెప్తాను. ఇక్కడి నుంచి పెద్దవాళ్ళు, ముఖ్యంగా ప్రైవేటు మాస్టర్లు అస్సలు చదవకూడదు. ఇగో ఈ మాస్టర్లు ఉన్నారే, చూడటానికి మంచివాళ్లేలా ఉన్నా కొంచెం రోలు పోయాక కొట్టుతారు, అలుసిస్తే ఇంకా కొట్టుతారు. అందుకని అది ఇవ్వకండి. ఏం లేదు, ఒకటే ముందస్తుగా ప్రైవేటుకి స్పెషల్గా ఓ గది కావాలని అల్లరి పెట్టాలి. అందులో కూర్చున్నాక ఓ పావుగంట మామూలుగా ఊరుకోవాలి. మాస్టర్ నచ్చితే సరి, లేకపోతే ఒక్కసారిగా బామోయ్ వీడు గిల్లేస్తున్నాడో అని గట్టిగా అరవడమే. వాడు నిజంగా గిల్లడనుకో, అయినా గిల్లినట్టు ఏడవ్వాలి. మీకు బాగా తెలుసుగా. అలా చేస్తే మా బామ్మ మాస్టరు పోటాడుకుంటారు. తరువాత మాస్టారు మానేస్తారు. ఇంకో కొత్తవాడు రావడానికి పది రోజులు కూడా పడుతుంది.
మంచి మాస్టర్ అనుకో, అప్పుడు వాడు ఎలాగూ రోజూ రాడు. అలాంటి వాళ్లతో పోట్లాట వేసుకోకూడదు, మనకే మంచిది. చిన్నపిల్లలు గుండు పిలక పెట్టుకోకూడదు. నాకు పూర్వకాలం రెండూ ఉండేవి. అప్పుడు మా బామ్మ నన్ను చూసి పండులా ఉన్నావు అనేది. కానీ గుండుంటే ఎంత నష్టమని అందరికీ టెంకి జల్ల కొట్టబుద్దేస్తుంది, కొట్టుతారు. మేస్టర్లు మొట్టికాయలు కూడా కొట్టుతారు, సోలడు నూనె ఇంకిపోయేలా. ఇంకొన్ని నష్టాలున్నాయి. నాకు చాలా అనుభవం ఉంది కనుక చెప్తున్నాను. అనుభవం అంటే టెంకి జల్లలు, మొట్టికాయలు తినడం. ఈ పెద్దవాళ్ళు ఉన్నారే, వీళ్ళకి చాలా సంగతులు తెలియవు. అసలు ప్రపంచకంలో వాళ్ళొక్కటే పెద్దవాళ్ళు అనుకుంటారు. మనం పెద్దవాళ్ళమని చెప్పినా వినరు, పైగా నవ్వుతారు. అంతేకాదు, మన్ని అందరి ముందర అనుమానం చేస్తారు. మొన్న నేను బాబాయి వరుస గురించి పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నానా, అంతట్లోకి మా అమ్మ వచ్చేసి బొబ్బోసుకుంది కదా అమ్మ బుడుగు అని రెక్క పట్టుకుని బరబరా లాక్కుపోయింది. అది అనుమానం చేయడం కాదు. నేను ఆశ్చర్యపడిపోయేశాను. ఎవళ్ళైనా సరే నన్ను కనుక అనుమానం చేస్తే నాకు ముందస్తుగా ఆశ్చర్యం వేసేస్తుంది, ఆనక కోపం వచ్చేస్తుంది. మా అమ్మ బామ్మ మరీను బుడుగు బొబ్బ పోచుకుంది కానిలా మా అమ్మ అని బువ్వ పెత్తనా బులుగు అని అంతాలు. నేను పదిసార్లు చెప్పాను, చిన్న వెదవలకి చితక వెదవలకి చెప్పినట్లు అలా బొబ్బ బువ్వ అని నాతో అనద్దని, స్థానానికి లేవరా అని, బువ్వం పెట్టుతాను రారా అని పిలవాలని చెప్తానా, వాళ్ళు నవ్వేస్తారు. ఒక్కోసారి ఇంటికి పెద్దాళ్ళు వచ్చినప్పుడు కూడా నన్ను కుర్రాన్ని కింద కట్టేసి అనుమానం చేసేస్తారు. నా వయసు గురించి కూడా అంతే. నాకు ఇప్పుడు ఏడేళ్ల ఎవళ్ళైనా అడిగితే మా అమ్మేమో ఆరేళ్ళండి అని అబద్ధం ఆడేస్తుంది. మా బామ్మేమో అబ్బే ఏది నాలుగు వెళ్ళింది కానీ ఐదో ఏడాది ఇంకా రాందే అని డబా ఇస్తుంది. బాబాయ్ ఒక్కడే బెస్ట్, నాకు పదేళ్లుంటాయని చెప్తాడు లోకులతో. లోకులంటే కాకులు ఇలా అని బామ్మ అంటుంది. బాబాయ్ ఫ్రెండ్లందరినీ బామ్మ కాకుల్లా ఎండలో తిరుగుతారని కూడా కోప్పడుతుంది. అందుకు.